నమస్తే, నేను Santosh. Welcome to story board. జమిలి ఎన్నికల దిశగా అడుగులు ముందుకే పడుతున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలి ఎన్నికలకు అనుకూలంగా లా కమిషన్ సిఫార్సులు చేస్తుందనే ప్రచారం జరుగుతోంది. దీనికోసం రాజ్యాంగంలో కొత్త చాప్టర్ చేర్చాలని కూడా సూచిస్తోందని చెబుతున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి జమిలికి జై కొడుతున్న కేంద్రంలోని బీజేపీ సర్కార్ కాస్త ఆలస్యమైనా అనుకున్నది సాధించే అవకాశం కనిపిస్తోంది. ఇంతకు లా కమిషన్ చేయబోయే సిఫార్సులేంటి? జమిలికి ఉన్న అడ్డంకుల్ని ఎలా అధిగమిస్తారు? రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏం ప్లాన్ చేస్తారు? జమిలి ఎన్నికల కోసం నిర్దిష్ట ప్రతిపాదనలతో లా కమిషన్ ముందుకొస్తుందనే వాదన వినిపిస్తోంది. ఇందుకోసం ప్రత్యేకంగా మూడు అంశాలతో రాజ్యాంగంలో కొత్త చాప్టర్ చేర్చాలనే సూచన చేస్తుందనే ప్రచారం జరుగుతోంది. జమిలికి అడ్డుపడే సాంకేతిక అంశాలను తప్పించే కసరత్తును లా కమిషన్ పూర్తి చేసినట్టు కనిపిస్తోంది.
కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జమిలి ఎన్నికల కోసం ప్రయత్నిస్తోంది. ఇందుకోసం ఇప్పటికే కసరత్తు ప్రారంభమైంది. లా కమిషన్ కూడా జమిలి ఎన్నికలు జరిపించేందుకు రాజ్యాంగాన్ని సవరించాలని సిఫార్సు చేయనుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో పంతొమ్మిదవ లోక్సభకు ఎన్నిక జరగాల్సింది. ఇదే క్రమంలో పార్లమెంట్, శాసనసభలు, స్థానిక సంఘాలకు ఏకకాలంలో ఎన్నికలు జరిపించే బృహత్ కార్యాన్ని చేపట్టేందుకు వీలుగా జమిలి ఎన్నికలపై కొత్త అధ్యయనాన్ని రాజ్యాంగంలో చేర్చాలని లా కమిషన్ సిఫార్సు చేయబోతోంది. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చైర్మన్ గా జమిలి ఎన్నికలపై విస్తృత చర్చలు జరిపి నివేదిక అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక కమిటీని ఏర్పాటు చేసింది.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
దీనిలో రామ్నాథ్ కోవింద్ తో పాటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, లోక్సభలో ప్రతిపక్ష నేత అధీర్ రంజన్ చౌదరి, గులాం నబీ ఆజాద్, పదిహేనవ ఆర్థిక సంఘం మాజీ చైర్మన్ ఎన్కే సింగ్, లోక్సభ మాజీ సెక్రటరీ జనరల్ సుభాష్ కశ్యప్, సీనియర్ న్యాయవాది హరీష్ సాల్వే, మాజీ chief vigilance commissioner Sanjay Kothari ఉన్నారు. ఈ కమిటీకి ప్రత్యేక ఆహ్వానితుడిగా కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్, కమిటీ సెక్రటరీగా కేంద్ర ప్రభుత్వ కార్యదర్శి నితిన్ చంద్రలకు బాధ్యతలు అప్పగించారు. ఈ కమిటీ కూడా జమిలీపై తన పని తాను చేస్తోంది. లోక్సభతో పాటు దేశవ్యాప్తంగా అన్ని అసెంబ్లీలు, స్థానిక సంస్థలకు రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ఏకకాలంలో ఎన్నికలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రుతురాజ్ అవస్థి నేతృత్వంలోని లా కమిషన్ కీలక సిఫార్సులు చేసే అవకాశం కనిపిస్తోంది. దేశంలో తొలి జమిలి ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిది మే జూన్లో జరుగుతాయనే అంచనాలున్నాయి. ఇందుకోసం రానున్న ఐదేళ్లలో మొత్తం మూడు దశల సర్దుబాట్లతో దేశవ్యాప్తంగా అన్ని అసెంబ్లీల గడువు ఏకీకరణ ప్రక్రియను పూర్తి చేస్తారనే చర్చ జరుగుతోంది. ఒకే దేశం ఒకే ఎన్నికలపై కొత్త అధ్యయనాన్ని చేర్చేందుకు రాజ్యాంగ సవరణ చేపట్టాలని లా కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేస్తోంది. అందులో జమిలి ఎన్నికలతో పాటు వాటి సుస్థిరత, లోక్సభ, అసెంబ్లీలు, పంచాయతీలు, మున్సిపాలిటీలకు ఉమ్మడి ఓటరు జాబితా సంబంధిత అంశాలుంటాయి. పాత నిబంధనలను పక్కన పెట్టి వివిధ అసెంబ్లీల పదవీ కాలాలను మార్చగల అధికారం కొత్త అధ్యయనానికి ఉంటుంది. ఏకకాల ఎన్నికల కోసం సర్దుబాటు ప్రక్రియలో భాగంగా తొలి దశలో మూడు ఆరు నెలల మేరకు గడువును తగ్గించాల్సిన అసెంబ్లీలపై దృష్టి పెడతారు. వాటి పదవీ కాలాన్ని తగ్గిస్తారు. ఒకవేళ అవిశ్వాసం వల్ల ప్రభుత్వం పడిపోయినా, హంగొచ్చినా వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమైక్య సర్కార్ను ఏర్పాటు చేయాలి. సదరు ప్రణాళిక పనిచేయకపోతే ఆ అసెంబ్లీకి మిగిలి ఉన్న గడువు కోసం మాత్రమే కొత్తగా ఎన్నికలు నిర్వహించాలి. ఇలాంటి నిబంధనలతో కొత్త చాప్టర్ ఉండొచ్చనే ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి.
పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇలాగ ఐడియాస్ ఇవ్వటం, ఏం చేయాలి అనే దాని మీద ఉన్నది కాబట్టి, ఎన్నో స్టడీస్ జరిగినాయి కాబట్టి కోవింద్ కమిటీకి కొత్తగా తీసుకొచ్చే రీసెర్చ్ ఏం లేదు. పాతది దీని మీద జరిగిందంతా చూడటం, ఎలాగ అప్లై చేయాలి దాని మీద అంత కష్టమైన పని కాదు కాబట్టి ఈ రిపోర్ట్ ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయని పూర్వం చెప్పారో ఎలక్షన్ కండక్ట్ చేయటానికి, లేకపోతే అనుకూల పరిస్థితులు వచ్చి అవన్నీ అడ్రస్ చేశారు, అన్నిటికీ జవాబిచ్చారు. అందువల్ల రిపోర్టు ఎలక్షన్స్ కండక్ట్ చేయొచ్చు, జమిలి ఎలక్షన్స్.
దేశవ్యాప్తంగా జమిలి ఎన్నికల నిర్వహణపై గత ఏడాది తీవ్రంగా చర్చ జరిగింది. ఇప్పుడు లా కమిషన్ దీనిపై కీలక సిఫార్సులు చేసేందుకు సిద్ధమవుతోంది. లా కమిషన్తో పాటు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఉన్నత స్థాయి కమిటీ కూడా రాజ్యాంగాన్ని, ప్రస్తుత చట్టపరమైన నిబంధనలని మార్చడం ద్వారా లోక్సభ, రాష్ట్ర శాసనసభలు, మున్సిపాలిటీలు, పంచాయతీలకు ఏకకాలంలో ఎన్నికలు ఎలా నిర్వహించొచ్చనే దానిపై నివేదికను రూపొందిస్తోంది. ఈ ఏడాది ఏప్రిల్, మేలో జరగనున్న లోక్సభ ఎన్నికలతో పాటు ఏపీ, ఒడిశాతో సహా మొత్తం ఐదు రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరుగుతాయి. మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్లకు ఈ ఏడాది చివర్లో ఎన్నికలు జరగనున్నాయి. బీహార్, ఢిల్లీ అసెంబ్లీలకు వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనుండగా అస్సాం, పశ్చిమ బెంగాల్, తమిళనాడు, పుదుచ్చేరి, కేరళకు రెండు వేల ఇరవై ఆరులో జరుగుతాయి. అలాగే ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్, మణిపూర్లలో రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు జరుగుతాయి. త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్, కర్ణాటక, మిజోరాం, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, తెలంగాణ వంటి తొమ్మిది రాష్ట్రాలలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. రాజ్యాంగంలో కొత్తగా చేర్చే చాప్టర్లో ఏకకాల ఎన్నికలు, వాటి సుస్థిరత, లోక్సభ, అసెంబ్లీ, పంచాయతీ, మున్సిపాలిటీ ఎన్నికలకు సరిపోయేలా ఉమ్మడి ఓటర్ల జాబితాకు సంబంధించిన అంశాలుండాలి. అసెంబ్లీలకు సంబంధించి ప్రస్తుతం రాజ్యాంగంలో ఉన్న నిబంధనలను భర్తీ చేసేలా కొత్త చాప్టర్ను రూపొందించాలి. రాజ్యాంగంలో చేర్చబోయే జమిలీ ఎన్నికల కొత్త అధ్యయనంలో లోక్సభ, రాష్ట్ర శాసనసభలు, పంచాయతీలు, మున్సిపాలిటీలకు ఏకకాలంలో ఎన్నికల నిర్వహణ నిబంధనలను పొందుపరుస్తారు. కామన్ ఎలక్టోరల్ సిస్టమ్ గురించి అందులో వివరిస్తారు. రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ప్రకారం రాష్ట్రాల అసెంబ్లీలను రద్దు చేసే అధికారం కేంద్రానికి ఉంది. రాష్ట్రంలో రాజ్యాంగబద్ధ యంత్రాంగం విఫలమైనప్పుడు మాత్రమే ఈ ఆర్టికల్ను ఉపయోగించి కేంద్రం ఈ చర్యకు దిగాల్సుంటుంది. ఒకవేళ వేరే సందర్భంలో చట్టసభ రద్దుకు నిర్ణయిస్తే అది రాజ్యాంగ విరుద్ధమే అనిపించుకుంటుంది. Article one seventy two one ప్రకారం అసెంబ్లీ కాల వ్యవధి ఐదేళ్లుంటుంది. అత్యయిక స్థితిలో తప్పించి అసెంబ్లీ కాల వ్యవధిని మరే ఇతర సందర్భాల్లో పొడిగించకూడదు. సభ తొలిసారిగా సమావేశమైన నాటి నుంచి కాలపరిమితి మొదలవుతుంది. ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభ, శాసనసభ, శాసన మండలి ఎన్నికలు కేంద్ర ఎన్నికల సంఘం పర్యవేక్షణలో జరుగుతాయి. సమయానుసారం రాజ్యాంగ నిబంధనలకు లోబడి ఈ ఎన్నికలు జరుగుతాయి. పార్లమెంట్, శాసనసభ ఎన్నికలు ఒకేసారి నిర్వహించాలంటే చట్టసభ కాల వ్యవధిని సహేతుక కారణాలతో సవరించాల్సుంటుంది. ఆర్టికల్ ఎయిటీ త్రీ టూ ప్రకారం ప్రజా తీర్పుతో కొలువుదీరిన లోక్సభ కాల వ్యవధి ఐదేళ్లు. ప్రత్యేక సందర్భాల్లో మినహాయించి దిగువ సభను రద్దు చేయడానికి వీలు లేదు. పెద్దల సభ కాల పరిమితికి సంబంధించి ఆర్టికల్ ఎయిటీ త్రీ సూచిస్తుంది. దీంతో పాటు రాజ్యాంగంలోని రెండు మూడు చాప్టర్స్, పార్ట్ ఫిఫ్టీన్లోని పలు అంశాలను, ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని కొన్ని నిబంధనలను జమిలీ బిల్లు కోసం సవరించాల్సుంటుంది. మరి లా కమిషన్ సూచించే కొత్త చాప్టర్ ప్రస్తుతమున్న ఈ నిబంధనలని ఎలా ఓవర్టేక్ చేస్తారనేది చూడాల్సింది.
జమిలి ఎన్నికలపై భిన్నాభిప్రాయాలున్నాయి. జాతీయ పార్టీలకే అడ్వాంటేజ్ అని ప్రాంతీయ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. జమిలి వెనక ఉన్న రాజకీయ కారణాలపై పెద్ద చర్చే జరిగింది. జమిలితో నిజంగా ఎవరికి లాభం అనేది మాత్రం అప్పుడే చెప్పలేమనే వాదన గట్టిగా వినిపిస్తోంది.
జమిలీ ఎన్నికల వ్యవహారంపై ఆది నుంచి ప్రాంతీయ పార్టీలు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. క్షేత్రస్థాయిలో పరిస్థితిని విశ్లేషించినా పార్టీలకు ఉన్న ఇబ్బందులేంటో ఇట్టే అర్థమవుతుంది. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా ప్రాంతీయ పార్టీలు హవా చలాయిస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఒకేసారి ఎన్నికలు అనగానే పలు ప్రాంతీయ పార్టీలకు కొరుకుడు పడని వ్యవహారం కావచ్చనే అనుమానాలున్నాయి. జమిలీ ఎన్నికల పేర లోక్సభకు అభ్యర్థులను నిలబెట్టాల్సి రావడం, అదే సమయంలో అసెంబ్లీ అభ్యర్థులను కూడా ఎంపిక చేయడం అనేది ఒక విధంగా అన్ని పార్టీలకు కత్తిమీద సాము వంటిదే అన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. లోక్సభ ఎన్నికలే అయినా, రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరిగినా, పంచాయతీలు, ఇతర స్థానిక సంస్థల పోల్స్ అయినా ఒకేసారి నిర్వహించడం వల్ల ఖర్చు తగ్గుతుందని, అనేక రూపాల్లో కలిసి వస్తుంది అనేది కేంద్ర ప్రభుత్వ వాదనగా ఉంది.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
పదే పదే ఎన్నికలు జరగడంతో అభివృద్ధిపై ప్రతికూల ప్రభావాలు చూపుతాయనేది కొన్నేళ్లుగా ప్రధాని మోడీ సైతం వినిపిస్తున్న వాదన. ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దీనిపై చర్చ జరుగుతూనే ఉంది. రెండు వేల పంతొమ్మిది బీజేపీ మేనిఫెస్టోలో కూడా జమిలీ ఎన్నికల ప్రస్తావనుంది. నీతి ఆయోగ్ కూడా దీనిపై నివేదిక సిద్ధం చేసింది. లా కమిషన్ అభిప్రాయ సేకరణ తీసుకుంది. ఈసీ కసరత్తు చేస్తోంది. పార్టీల అభిప్రాయాలు కూడా తీసుకున్నారు. జమిలీ ఎన్నికలు దేశానికి కొత్త కాదు. దేశానికి స్వాతంత్రం వచ్చిన మొదట్లోనే మూడుసార్లు జమిలీ ఎన్నికలు జరిగాయి. దేశవ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే కనీసం ఇరవై రాష్ట్రాల నుండి జమిలీకి సిద్ధమేనంటూ తీర్మానాలు వెళ్లాయి. ఆ తర్వాత పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి, అభ్యంతరాలు లేవని చెప్పాలి. అప్పుడు రాజ్యసభ ఆమోదించాలి. అవసరమైన రాజ్యాంగ సవరణలు చేసి రాష్ట్రపతి ఆమోదం కోసం పంపాలి. సో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇవన్నీ జరిగితే జమిలికి అవకాశముండే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం దేశంలో మోడీ తిరుగులేని నేతగా ఉన్నారు. ఇమేజ్ పరంగా ఆయనకు దరిదాపుల్లో వచ్చే నేత కూడా కనుచూపు మేరలో ఎవ్వరూ కనిపించడం లేదు. ప్రధాని పదవిని ఆశిస్తున్న కొందరు నేతల చరిష్మా ఆయా రాష్ట్రాలకి పరిమితమైంది. ఇప్పుడు మోడీ మానియా క్రమంగా పుంజుకుంటున్న పరిస్థితుంది. ఇక జాతీయ స్థాయిలో ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ నాయకత్వ లేమితో బలహీనంగా ఉంది. ఇలాంటి సమయంలోనే జమిలీకి వెళ్లి రాజకీయ ఉట్టి కొట్టాలనేది బీజేపీ వ్యూహం. దీనికి అనుగుణంగానే జమిలీకి వ్యూహరచన చేసింది. ఈ రాజకీయ కారణాన్నే కారణంగా చూపి మిగతా పార్టీలు సందేహాలు వ్యక్తం చేస్తున్నాయి. జమిలి ఎన్నికలపై ఎవరి లెక్కలు వారికున్నా ఖచ్చితంగా ఎవరికి మేలు జరుగుతుందో చెప్పలేమనే అభిప్రాయాలు కూడా లేకపోలేదు. ప్రాంతీయ పార్టీలకు పది శాతం వరకు నష్టం ఉంటుందని ప్రాథమికంగా సూత్రీకరించినా ఒక్కోసారి జాతీయ పార్టీకి నష్టం కలగొచ్చని అంచనా వేస్తున్నారు. జమిలి ఎన్నికల్లో ఓటర్ల ఆలోచన సరళి ఎలా ఉంటుందనే విషయాన్ని బట్టి పార్టీల భవితవ్యం ఆధారపడి ఉంది. ఇప్పటి వరకు ఓటర్లు పార్లమెంటుకు ప్రధాని పనితీరును, అసెంబ్లీకి సీఎం పనితీరును దృష్టిలో పెట్టుకుని ఓట్లు వేస్తూ వచ్చారు. తెలుగు రాష్ట్రాలను పక్కన పెడితే మిగతా రాష్ట్రాల్లో పార్లమెంట్ ఎన్నికల్లో ఒకలా, అసెంబ్లీ ఎన్నికల్లో మరోలా ఓటింగ్ సరళుంది. ఇప్పుడు జమిలి ఎన్నికలొస్తే ఓటింగ్ సరళి ఎలా ఉంటుందనే ఉత్కంఠ అందరిలోనూ ఉంది. అసెంబ్లీ, పార్లమెంటుకు ఒకేసారి ఎన్నికలు జరిగినప్పుడు కంటే వేర్వేరుగా ఎన్నికలు జరిగినప్పుడు ఓటర్ల ఆలోచన సరళి భిన్నంగా ఉంటుంది. రెండు వేల పద్దెనిమిది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు, రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలకు ఆ తేడా స్పష్టంగా కనిపించింది. కానీ ఏపీలో రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీకి, పార్లమెంటుకు ఒకేసారి ఎన్నికలు జరగడంతో అక్కడ ఒకే పార్టీకి లబ్ధి చేకూరింది. ఇప్పుడు జమిలి ఎన్నికల్లో ఏ పార్టీ లెక్కలు కరెక్ట్ అవుతాయి అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నే. జాతీయ అంశాలు బలంగా పనిచేస్తే జాతీయ పార్టీలకు, స్థానిక అంశాలే కీలకమైతే ప్రాంతీయ పార్టీలకు లబ్ధి కలిగే అవకాశం ఉంది. దేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ ఒకే రకమైన అంశం పనిచేసే పరిస్థితి కూడా లేదు. ఉత్తరాది రాష్ట్రాల్లో పనిచేసినట్టు దక్షిణాదిలో జాతీయవాదం పనిచేయకపోవచ్చు. దక్షిణాదిలో అభివృద్ధి, పరిపాలన ప్రధాన పాత్ర పోషించే అవకాశం ఉంది. ఇక కులపరమైన రాజకీయం తీసుకుంటే ప్రాంతీయ పార్టీలకు సాధ్యమైనట్టుగా జాతీయ పార్టీలకు కుదరదనే వాదన కూడా ఉంది. మొత్తం మీద జమిలి ఎన్నికలతో ఎవరికి లాభం, ఎవరికి నష్టమో తేల్చాలంటే పలు సమీకరణల్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాగితాలపై ఏ పార్టీ ఎలాంటి లెక్కలేసుకున్నా అంతిమ నిర్ణయం ఖచ్చితంగా ఓటర్ల చేతుల్లోనే ఉంటుంది. జమిలి ఎన్నికలతో లబ్ధి పొందాలనుకుంటున్న పార్టీలకి షాక్ తగిలినా ఆశ్చర్యపోనక్కర్లేదని కొందరు విశ్లేషకులు అంటున్నారు. ఏ పరిస్థితికైనా సిద్ధపడే జమిలీ లాంటి ప్రమాదకర జూదానికి సిద్ధపడాలని చెప్తున్నారు. జమిలి ఎన్నికలు అనుకున్నట్టుగా జరిగి ఆశించిన ఫలితాలొస్తే ఆ తర్వాత అధ్యక్ష ఎన్నికల దిశగా వ్యూహాలు సిద్ధం చేసుకోవడానికి బీజేపీ పావులు కదుపుతోందనే చర్చ కూడా జరుగుతోంది. జమిలి ఎన్నికలతో అదనపు ఈవీఎం మిషన్లు సమకూర్చుకోవడం మినహా ఎన్నికల సంఘానికి పెద్దగా ఇబ్బందులేవీ ఉండవు. ఈవీఎం మిషన్లు ఆర్డర్ ఇస్తే నిర్దేశిత కాల వ్యవధిలో సప్లై చేయడానికి ఈసీఐఎల్ లాంటి కంపెనీలు సిద్ధంగా ఉన్నాయి. బడ్జెట్ కేటాయించడానికి కూడా కేంద్రం గతంలోనే సుముఖత వ్యక్తం చేసింది. దీనికి తోడు కొన్నాళ్లుగా కేంద్ర ఎన్నికల సంఘం వ్యూహాత్మకంగా ఈవీఎంలను కూడా పెద్ద సంఖ్యలో సమకూర్చుకుంటూ వస్తోంది. ఆదివాసీ ప్రాంతాల నుంచి మెట్రో నగరాల వరకు అన్ని చోట్ల ఎన్నికల మూడ్ తేవడానికి కూడా జమిలి ఎన్నికలు ఉపయోగపడతాయనే వాదనుంది. ఇప్పటి వరకు రకరకాల ఎన్నికల్లో ఓటు వేయడానికి ఓటర్లు ఆసక్తి చూపడం లేదు. అదే ఐదేళ్లకు ఒక్కసారి ఎన్నికలంటే చాలా మంది ఓటు వేయడానికి ముందుకొస్తారని ఈసీ ఆశిస్తోంది. భారత్ లాంటి భౌగోళిక వైవిధ్యం ఉన్న దేశంలో జమిలి ఎన్నికలు నిర్వహించడం అంత తేలిక కాకపోయినా అసాధ్యం కూడా కాదనేది విశ్లేషకుల మాట. మొదటిసారి జమిలి ఎన్నికలు నిర్వహించేటప్పుడు కొన్ని పొరపాట్లు దొర్లినా ఆ తర్వాత అదే స్ట్రీమ్ లైన్ అవుతుందనే అభిప్రాయం ఉంది. జమిలి ఎన్నికలతో ఖర్చు కూడా కలిసొస్తుంది కాబట్టి ఆ డబ్బుతో అభివృద్ధి పనులు చేయడానికి వీలవుతుంది. ఎన్నికల సిబ్బందికి కూడా శ్రమ తప్పుతుంది. జమిలి ఎన్నికలపై ఎన్నికల సిబ్బంది కూడా సానుకూలంగానే ఉన్నారని క్షేత్రస్థాయి సర్వేలు చెప్తున్నాయి. ప్రతి ఎన్నికకు ఓటర్ల జాబితా, ఎన్నికల నిర్వహణ అనేది పెద్ద ప్రహసనంగా మారింది. అదే జమిలి ఎన్నికలైతే ఐదేళ్లకు ఒక్కసారి కష్టపడితే సరిపోతుందనేది ఎన్నికల సిబ్బంది మాట. మరి వీటి గురించి కూడా లా కమిషన్ ఎలాంటి సిఫార్సులు చేస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది.
జమిలి ఎన్నికలకు వికసిత్ భారత్ సంకల్పానికి కూడా లింక్ ఉందనే వాదన వినిపిస్తోంది. అభివృద్ధి చెందిన దేశాల్లో ఉన్న మెరుగైన వ్యవస్థల్ని మన దేశంలోనూ క్రమంగా ప్రవేశపెట్టాలని కేంద్రం భావిస్తోంది. జమిలి ఎన్నిక మనకు కొత్త కాకపోవడం, అభివృద్ధి చెందిన దేశాల్లో ఉన్న వ్యవస్థ కావడంతో మొదట దీనిపై దృష్టి పెట్టిందనే చర్చ జరుగుతోంది.
అభివృద్ధి చెందిన చాలా దేశాల్లో ఎన్నికలు నిర్దేశిత కాల వ్యవధిలోనే జరుగుతున్నాయి. మన దగ్గర మాత్రమే ప్రతి ఏడాది ఎక్కడో చోట ఎన్నికలు జరుగుతున్నాయి. దీంతో అటు ఈసీకి ఇటు ప్రభుత్వాలకు తలనొప్పులు తప్పడం లేదనే వాదనుంది. జమిలి ఎన్నికలు జరిగిన తర్వాత ఐదేళ్ల పదవీకాలం పూర్తి కాకుండా మధ్యలోనే ఏ రాష్ట్రంలో అయినా ప్రభుత్వం పడిపోయే పరిస్థితి వస్తే పరిస్థితి ఏంటనే ప్రశ్నలు కూడా ఉన్నాయి. అయితే దీనికి కూడా నివారణ ఉపాయాలు సిద్ధం చేసుకునే ఎన్నికలకు వెళ్లాలి అనేది బీజేపీ ప్లాన్. అందుకు అనుగుణంగానే లా కమిషన్ సిఫార్సులుంటాయని ఊహిస్తున్నారు. మన దేశంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు లోక్సభ, శాసనసభలకు ఇంచుమించు ఒకేసారి ఎన్నికలు జరిగేవి. రాష్ట్రాల పునర్విభజన జరగడం, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు గడువు కంటే ముందే రద్దవడం వంటి కారణాల వల్ల లోక్సభతో పాటు ఎన్నికలు జరిగే రాష్ట్రాల శాతం తగ్గుతూ వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బైవ దశకం నుంచి జమిలి ఎన్నికలు దాదాపుగా జరగలేదని చెప్పాలి. అయితే పంతొమ్మిది వందల తొంభైలలో బీజేపీ ఎన్నికల్లో బలం పుంజుకోవడంతో జమిలి ఎన్నికల ప్రతిపాదన బలపడుతూ వచ్చింది. మొత్తం మీద జమిలి ఎన్నికలకు వేగంగా అడుగులు పడుతున్న తరుణంలో ఎన్నికల నిర్వహణకు ఈసీ కూడా సిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. పైకి జమిలి ఎన్నికలకు దేశవ్యాప్తంగా ఒకే ఓటర్ల జాబితాకు సంబంధం లేదని చెప్తున్నా అంతర్గతంగా ఈ రెండింటికి లింక్ ఉందని అంటున్నాయి ఢిల్లీ వర్గాలు. జమిలి ఎన్నికలపై ఇప్పటికే అఖిలపక్ష సమావేశం కూడా జరిగింది. నలభై పార్టీలను ఆహ్వానిస్తే ఇరవై ఒక్క పార్టీల ప్రతినిధులు హాజరయ్యారు. మెజార్టీ పార్టీలు జమిలి ఎన్నికలకు సానుకూలత వ్యక్తం చేసినా కొందరు అనుమానాలు వ్యక్తం చేశారు. జమిలి ఎన్నికల సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేయడానికి ఒక కమిటీ ఏర్పాటు చేయాలని ఆ సమావేశం నిర్ణయించింది. తర్వాత కోవింద్ కమిటీ కూడా ఏర్పాటై పని మొదలుపెట్టింది. నిజానికి జమిలి ఎన్నికల ఆలోచన ఇప్పటిది కాదు.
ఇరవై ఏళ్ల క్రితమే బీజేపీ, ఆర్ఎస్ఎస్లు ఒకే దేశం ఒకే ఎన్నిక ఆలోచన చేశాయి. అటల్ బిహారీ వాజ్పేయి హయాంలో దీనిపై విస్తృత చర్చ జరిగింది. అప్పటి లా కమిషన్ కూడా ఇందుకు సానుకూలత వ్యక్తం చేసింది. కేంద్రం ఒకవేళ జమిలి ఎన్నికలు నిర్వహించాలని అనుకుంటే ఖచ్చితంగా నిర్వహించగలుగుతుంది. అయితే జమిలి ఎన్నికలు ప్రజాస్వామ్యం, దేశ ఫెడరల్ వ్యవస్థకు భంగం కలిగిస్తాయని జమిలి ఎన్నికలను వ్యతిరేకించే పార్టీలు, విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలకు అరవై వేల కోట్లు ఖర్చయ్యాయని అంచనా. రెండు వేల పదహారులో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికలకు అయిన ఖర్చు నలభై ఐదు వేల కోట్లు మాత్రమే. జమిలి ఎన్నికల కంటే ముందు ఎన్నికల ఖర్చులు, రాజకీయ పార్టీలు, నేతలు చేస్తున్న ఖర్చులపై పారదర్శక విధానం తేవాలన్న డిమాండ్లున్నాయి. Association for Democratic Reforms data ప్రకారం యాభై మూడు శాతం రాజకీయ పార్టీల ఆదాయం ఎక్కడి నుంచి వస్తుందన్నది తేలట్లేదు. ముప్పై ఆరు శాతానికి సంబంధించిన లెక్కలు మాత్రమే బయటకొస్తున్నాయి. పదకొండు శాతం రెవెన్యూ, సభ్యత్వ రుసుములు, ఆస్తుల అమ్మకాల ద్వారా వస్తున్నాయి. భారత చట్టాల ప్రకారం ఇరవై వేల రూపాయల కంటే తక్కువ విరాళమిచ్చే వారి పేర్లను పార్టీలు వెల్లడించాల్సిన పనిలేదు. రెండు వేల పదిహేడు బడ్జెట్లో తెచ్చిన ఎలక్టోరల్ బాండ్స్ స్కీమ్ వల్ల ఎక్కడా లేని డొనేషన్లు వచ్చిపడ్డాయి. దీంతో ఎలక్టోరల్ బాండ్లపై కన్నెర్ర చేసిన సుప్రీం వాటిని రద్దు చేయాలని తీర్పునిచ్చింది. అధికారంలోకి ఏ పార్టీ వచ్చినా రాజకీయ నిధులపై స్పష్టత తెచ్చేందుకు ప్రయత్నించట్లేదు. ఈసీ ప్రకారం లోక్సభ ఎన్నికలకు ఓ అభ్యర్థి డెబ్బై లక్షలు మాత్రమే ఖర్చు పెట్టాలి. అలాగే అసెంబ్లీ ఎన్నికలకు ఇరవై ఎనిమిది లక్షలు మాత్రమే ఖర్చు చేయాలి. వాస్తవం అలాగే ఉందా అన్న ప్రశ్నకు ఆన్సర్ అందరికీ తెలిసిందే. గురుదాస్పూర్ నుంచి పోటీ చేసిన బీజేపీ ఎంపీ సన్నీ డియోల్ ఎనభై ఆరు లక్షలు ఖర్చు పెట్టారని ఈసీ సీరియస్ అయింది. ఇలా స్పందించిన ఘటన అరుదైనదనే చెప్పుకోవాలి. ఒకేసారి ఎన్నికలు జరిగితే ఖర్చు కలిసొస్తుందని, ఎన్నికల నియమావళి పేరుతో నిష్క్రియా పర్వతం పాటించవలసిన రోజుల సంఖ్య తగ్గుతుందని, ప్రతి సంవత్సరం రెండు మూడు రాష్ట్రాలలో ఎన్నికలు జరగడం వల్ల కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ సైతం కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి సంకోచిస్తుందని, ఒకేసారి అన్ని ఎన్నికలు జరిగితే ప్రభుత్వాలన్నీ పరిపాలనపై దృష్టి పెట్టవచ్చునని ఈ ప్రతిపాదనకు అనుకూలంగా చెప్పుకోదగిన అంశాలు. పంతొమ్మిది వందల అరవై ఏడు ఎన్నికలలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఏకఛత్రాధిపత్యం అంతమైంది. ప్రాంతీయ పార్టీల ప్రాభవం పెరిగింది. సంకీర్ణ యుగం మొదలైంది. ఈ కారణాల వల్ల అస్థిరత చోటు చేసుకున్నది. పరిపాలనకు గండిపడింది. అతుకుల బొతుకుల సంకీర్ణాలు ప్రభుత్వాలు ఏర్పరచడం, పార్లమెంట్లో అడుగు పెట్టకుండానే ప్రధాని రాజీనామా సమర్పించిన సందర్భం కూడా చూశాం. ఐదేళ్లకు ఒకసారి అన్ని శాసన వ్యవస్థలకు ఎన్నికలు జరగడం వల్ల దేశంలో రాజకీయ సుస్థిరత నెలకొనడానికి ఆస్కారముంది. ఈ క్రమంలో ప్రాంతీయ పార్టీలకు నష్టం వాటిల్లుతుందని, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి సహజమైన ఆధిక్యం ఉంటుందని, భిన్నత్వంలో ఏకత్వం సూత్రం దెబ్బతింటుందని, దేశ సమగ్రతకు జమిలి ఎన్నికలు భంగం కలిగిస్తాయనే వాదనలు కూడా ఉన్నాయి. పరోక్షంగా అధ్యక్ష వ్యవస్థకు దారితీసే ప్రమాదం ఈ ప్రతిపాదనలో ఉందనే భయాలు వ్యక్తమవుతున్నాయి.
కేంద్రంలో ఒక పార్టీ అధికారం ఉండొచ్చు, రాష్ట్రంలో ఒక పార్టీ అధికారం ఉండొచ్చు. కేంద్రంలో రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు ఏకకాలంలోనే అధికారంలో ఉండాలని రాజ్యాంగం ఎక్కడా చెప్పలేదు.
రాజ్యాంగమే డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ పొలిటికల్ పవర్ కోరుకుంటుంది, ఎందుకంటే కేంద్రీకృతం కాకూడదు అని. సో దేశ భారతదేశంలో కేంద్రమైనా రాష్ట్రమైనా రాజ్యాంగం నుంచి అధికారాలు పొందుతాయి. కేంద్రానికి సబ్ ఆఫీస్ కాదు రాష్ట్రం. అందువల్ల ఇవాళ ఒకే దేశం ఒకే ఎన్నికలు అనడం ద్వారా రాష్ట్రాల హక్కులపైన దాడిది. రాష్ట్ర స్థాయి సమస్యలపైన ప్రజలు తీర్పు చెప్పకుండా ప్రజాస్వామ్యాన్ని వక్రీకరించడం, ఇది రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విరుద్ధం.
రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జమిలి ఎన్నికల ప్రస్తావన తీసుకొచ్చింది. రెండు వేల పదిహేడులో నీతి ఆయోగ్ జమిలి ఎన్నికల సాధ్యాసాధ్యాలకు సంబంధించి ఒక నివేదికనిచ్చింది. ఈ నివేదికలో కొన్ని మార్పులు చేసి లా కమిషన్ ఆమోద ముద్ర వేసింది. జమిలి ఎన్నికల అంశం చాలా కాలంగా పరిశీలనలో ఉన్నప్పటికీ పార్లమెంట్లో దీనిపై ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఇప్పుడు లా కమిషన్ సానుకూలంగా సిఫార్సులు చేయనుందనే ప్రచారంతో కోవింద్ కమిటీ నివేదిక కూడా ఇందుకు అనుగుణంగానే ఉంటుందని అంచనా వేస్తున్నారు. లోక్సభ ఎన్నికల తరువాత మొదటి ఏడాదిలోనే జమిలీపై రాజ్యాంగ సవరణకు రంగం సిద్ధం చేస్తారనే చర్చ జరుగుతోంది. జమిలీపై ఒకటొకటిగా అడుగులు ముందుకేస్తున్న కేంద్రం రోడ్ మ్యాప్ ను పక్కాగా తయారు చేసుకుని పార్లమెంటు ముందుకెళ్లాలనే ఆలోచనలో ఉంది. అందుకే ఇప్పటికే వచ్చిన అభ్యంతరాలను కొట్టి పారేసేలా లా కమిషన్ సిఫార్సులు, కోవింద్ కమిటీతో నివేదిక తీసుకుని ఎవరూ అడ్డుపడ్డానికి వీల్లేకుండా మార్గం సుగమం చేసుకోవచ్చనే వాదన వినిపిస్తోంది. జమిలీ ప్రతిపాదనలో కీలకమైన అంశం అసెంబ్లీల కాల వ్యవధిని తగ్గించడం, పెంచడమే. ఈ ఒక్కటి సాఫీగా జరిగితే సగం పనైపోయినట్టే అని కేంద్రానికి తెలుసు. మరి లా కమిషన్ చేసే సిఫార్సులు ఈ అంశాన్ని ఎంత తేలిక చేస్తాయనేదే జమిలీ మార్గసూచిని నిర్దేశించనుంది.